హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ P Balaji ని. చూడండి, వాటర్ అయితే నేను ఒక్కనేనండి పొద్దున్నుంచి చేశాను. పైపులు గట్ట పెట్టుకొని ఈ ఎండకి వాటర్ అయితే సరిగ్గా వెళ్ళలేదు, బాగా గడ్డి అయితే బలిసింది. చూస్తున్నారు మీరు జామ తోటకి. ఇగోండి, కుమార్ అయితే రాలేదు. ఇగోండి, సగం అయితే కలిసింది. నేను ఒక్కనే అటు ఇటు చూసుకోవాలి. ఇగోండి, చిన్న చిన్న పింజులు మొత్తం చూడండి, ఇలాగా పింజులు ఇలా రాలిపోవడం, ఇలా మురిగిపోవడం ఇలా జరుగుతుంది. అయినవైనా చిన్నవి లేదు. కస్టమర్ ఏమంటున్నారంటే, అయ్యా నువ్వు అప్పుడేమో పెద్దవి తీసుకొచ్చేవాడివి, ఇప్పుడేటి అమ్మో పాముగలు అనుకున్నాను, ఈ పైపుని చూసి జడిసిపోయాను అసలు. అయితే వచ్చేసి పెద్దవి ఏం తీసుకురావట్లేదు అనేసి అయితే కస్టమర్ అడుగుతున్నారు. అమ్మ నేనైతే పెద్దవి అయితే తీసుకురాలేను తల్లి, ఎందుకంటే వేసవి కదా, ఇప్పుడు నీళ్ళు ఎద్దడి ఉంటుంది, పెద్దవైతే తీసుకురాలేను అని చెప్పేసి అయితే నేను అంటున్నాను. చూడండి ఎలా ఎండిపోయింది అసలు, భూమి అయితే మొత్తం ఎండిపోయింది. కుమార్ అయితే ఇంకా రాలేదు, ఉపాధి హామీ పనికి అయితే వెళ్ళిందండి. ఇగోండి ఇటు కలిసిపోయింది, ఇటు కూడా కలిసిపోయింది. మనమైతే ఇప్పుడు తిప్పుతాము. ఇగోండి ముదారు కాయలు అయితే చెట్టుకున్నాయి, ఇంకా బొండాలు అయితే లేవు తాగుదామంటే. మొత్తం ఇవన్నీ అయితే ముదరగా అయిపోయినాయి మా చెట్టు. ఇగో కుమారి కూడా వచ్చేసింది. ఏం కుమారి చాలా టైం అయింది, ఏ త్వరగా వదలలేదేంటి?
వదల మురళి.
ఫీల్డ్ అసిస్టెంట్ మురళ పని బాగా చేసేస్తున్నారు అయితే. చూడు ఒక్కడనే ఇవన్నీ చేసుకుని ఉన్నాను.
కలిసిపోయింది.
కల్లేదు కుమారి, ఇంకా కల్లేదు, ఉన్నది ఇంకా కొంచెము.
అబ్బా వేడైపోయింది. నిమ్మకాయలు ఉన్నాయి కదా చూడు.
నిమ్మకాయల ఆ చెట్టు కూడాను ఆకులంతా వాడిపోతున్నాయి కుమారి. చెట్టు ఎటు బాగా ఇగో చూడు, బాగా ఆకులు అయితే వాడిపోయినాయి, లేవు నిమ్మకాయలు.
ఇల్లు ఇక్కడ చిన్న భూమిలో
ఓ చిన్న పింజలు ఉన్నాయి, కాయలేదు.
అల్ల అక్కడ ఒకటి ఇల్లు అక్కడ ఒకటి ఉన్నాయి ఇల్లు అక్కడ అక్కడ పైగా ఎన్ని ఉంటాయి ఇగో.
ఉన్నాయా? ఇది ఒకటి ఉందా? చిన్న చిన్న పింజలు అండి నిమ్మకాయలు. ఏదో భగవంతుడి దయ వల్ల మెల్లిగా అయితే ఇది అయితే కాస్తుంది. ఇంచుమించు 7-8 చెట్లు తెచ్చాను, అవి అయితే పనికి రాలేదు. ఇది ఒక్కటే కాస్తుంది ఇప్పుడు.
కాస్తుంది.
ఇది మా ఉసిరి చెట్టు అయితే ఇంకా కాయట్లేదు, చిన్నది. ఇది ఉసిరి చెట్టు అండి.
పూజలకు పనికి వస్తుంది.
ఇదిగోండి, పూజలకు గట్ట మాకు పత్రిక గట్ట తీసుకుని వెళ్ళిపోతుంది ప్రతి వాళ్ళని బాలాజీ ఇవ్వు అని చెప్పేసి అయితే అంటారు.
బాగా వాళ్ళు 2 కేజీలు జామకాయలు అడిగారు.
ఎవరు?
వాళ్ళు ఎవరంటే పోలవోలు అడిగారు.
ఆహా అడిగారా? అయితే లేదు కావచ్చు కుమారి, చూద్దాంరా.
పదండి చూద్దాం. చూసి
ఏమో అసలు లేవు, చిన్న చిన్న కాయలు ఉన్నాయి. లేదు కుమారి, కాయలు అయితే లేవు. ఎక్కడెక్కడో చిన్న చిన్న ఉన్నాయి తప్ప పెద్దవైతే లేవు.
లేవు.
ఆహా చిన్న కాయలు కుమారి, అసలు పెద్దవైతే కావే కావు.
మాటలు ఇవ్వలేదులే, మాట ఇవ్వలేదు.
ఎక్కడో మాట ఇచ్చా వేటి ఇస్తా ఉన్నా.
ఇవ్వలేదు. ఉంటాయో లేవో చూస్తాను, చూసి చెప్తాను అన్నాను. బాగా ఇవి ఉన్నట్టున్నాయి.
చిన్న చిన్నవి కుమారి, చాలా చిన్నవి.
ఇగో ఇవి కూడా. ఇవి కూడా ఉన్నట్టున్నాయి కదా.
అదేలే, చిన్న సైజు.
బాగా చిన్న సైజు ఉన్నాయి.
ఒక 4 రోజుల తర్వాత ఆర్డర్ ఇవ్వు కుమారి. చిన్న చిన్నవి <clears throat> ఏటి చాలా చిన్నవి, కసగా ఉంటాయి, కస్టమర్ ఫీల్ అవుతారు.
ఉమ్,
అర్థమైందా? ఏటి ఇలాంటివి ఇచ్చారని చెప్పి వాళ్ళు డబ్బు ఇచ్చేటప్పుడు ఏంటంటే వాళ్ళు మంచివి ఇవ్వాలని చెప్పేసి అయితేనే అనుకుంటారు.
ఉమ్, ఉమ్.
మరి మంచివి లేనప్పుడు మనకి అది అలాంటివి ఇవ్వడం కరెక్ట్ కాదు. ఒక 4 రోజులు, ఒక 3 రోజుల తర్వాత అయితే ఇవి అందుతాయి. ఆ మాట విషయం చెప్పు వాళ్ళకి, సరేనా?
అలాగే. ఉమ్.
ఏటి నువ్వు లేవు, ఎండ ఎండ నీళ్ళు ఇచ్చిన తాత అయితే లేరు, పాప ఏటి చేస్తుందో ఏటో అది కూడా చూడడానికి లేను నేను.
లేదు, ఇంటికాడ లేదు.
పాప ఇంటికాడ లేదా?
ఎప్పుడు ఆడుకోవడానికి.
ఆర్డర్లు తీసుకోవద్దు కుమారి ఎక్కడన్నా, మనకి జాంకాయ లేదు కాబట్టి ఆర్డర్లు అయితే ఎక్కడ తీసుకోవద్దు. దగ్గరైన కొద్దీ ఫోర్స్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్. విరిగిపోయిందా?
నీళ్ళైనా తీసుకురాలేదు.
నేను ఆ ముట్టాను అని చెప్పానా?
ఆ బంటలు ముట్టేశారా?
ఆ, బయట ఉన్నాను.
ఏం లేస్తుంది మరి?
మరి నేను తేలేదు, పాప కూడా లేదు, అడుగుదామని. బాగా దాహం వేస్తుంది అంటున్నావు కదా, మన చెట్లో కొబ్బరికాయ బొండాలు ఉన్నా గెలుతా తాగకూడదా?
అదే పని చేయాలి మరి. బాగా దాహం వేసేస్తుంది బాగా. బాగా అంటే విపరీతం.
తీయండి మరి.
ఆ చెమటలో వాళ్ళు అక్కడ తెస్తాను.
దొనకర్ర ఉందా? దొనకర్ర. ములంకాయలు తీసారు, అక్కడే ఉంచాను రేటే.
మనం ములంకాయలు తీసాం కదా మరి, అక్కడే ఉంచాం. ఏటైందిరా మన దగ్గర ఎవరు తీసుకుంటారా ఏటి?
చిన్న దొనకర్ర తేలా పేరా, అంత పెద్దదా?
మరి ఇదే మరి కమకత్తి ఉంది కదా అని అంటాను.
ఆ, ఆ.
ఇవేమో ముదరవే, ఈ గెల కింద గెల, ఇదేమో చిన్నగా ఉన్నాయి ఎందుకు మరి తీయాలి? చిన్న చిన్నగా
మరి చిన్నవో పెద్దవో తీసేయండి మరి, దాహం మరి మనకన్నా తీసేయండి.
తీసేయాలంటావా?
ఓహో, ఎన్ని పడిపోయి కొడతా.
ఉడత కొరికిసే ఇది చూడు, చూసావా?
ఉమ్.
ఇగో నీళ్ళు ఉడతలు తాగేతను, వాటికి దాహం లాగా.
మొత్తం లేదు, తాగేసింది. <laughs> మరి అన్న వాళ్ళకి.
ఏది ఇంకొకటి పడ్డది ఎక్కడ?
ఇగో ఎక్కడుంది?
ఓహో ఎక్కడ? నువ్వు ముందు తాగు.
నాకు అవసరం లేదు, మీరు తాగండి. ఏంటి బావ అలా తీస్తుండ్రు?
పర్వాలే, మనకి కత్తులు గట్ట కటారులు లేనప్పుడు మనం ఏం చేస్తాము? అంత మాస్గా ఆలోచించాలి. ఇగో
అయిపోయిందా?
నువ్వు తాగలేక మరి.
మీరు తాగాను నేను అక్కడ ఫ్రిడ్జ్ నీళ్ళు ఉంటాయి కదా మట్టిపల్లి తాగా.
తాగావా?
నీళ్ళు మాత్రం సూపర్, వాటర్ సూపర్గా ఉంటుంది కుమారి. మన కొలకొల కొలకొల ఆడుతుంది, చాలా మంచిగా ఉంటుంది అసలు వాటర్. అయితే చెమట తగ్గితే కదా అసలు నిజంగాను.
గొప్ప ఉక్కబెట్టేస్తుంది అక్కడైతే, సూపర్ గాలి వేస్తుంది.
బంట పనిలోనా? విపరీతం ఉన్నాయి నీళ్ళు.
తాగండి, దాహం తీరిపోదు.
అయితే చాలా చిన్నది కానీ విపరీతం వాటర్ ఉంది కుమారి.
పెట్టేయండి బాబు కొబ్బరి చెట్టుకి.
ఇక్కడ పెట్టిరా?
పెట్టు. పాలే పెట్టకండి, దగ్గర పెట్టండి.
సరేలే, పువ్వు దగ్గర పెట్టలేదులే. ఏమైంది ఏమైంది? కాదు తెల్లగుంటావు అనుకో, నీకే కరుస్తాయి సేమలు, నాకు కరవు.
షుగర్ ఉంది నాకు.
షుగర్ కాదు కుమారి, కొంచెం వైట్గా ఉంటావని చెప్పి సీమలు ఏమి నీ పాదంకే కరుస్తున్నాయి, నా పాదంకి ఇటు కరుతున్నావు.
షుగర్ కాలు అక్కడ పుట్టుంది, అక్కడ పుట్టుంది కాలేసాను.
నల్లగా చూడు ఎలాగున్నాయో. అదేలే అదేలే.
బాబాయ్ చెట్టు చచ్చిపోయింది.
చెట్టు అయితే చచ్చిపోయింది లెక్క మరి. మరి ఏం చేస్తాం, అన్ని చెట్లు చాలా మట్టుగా 200 మొక్కలు చచ్చిపోయినాయి. తీసుకొద్దామని అనుకుంటున్నాను, ఆ భగవంతుడు ఏం చేస్తాడు సర్వేష్.
సరేలే, నేను వెళ్ళిపోయాను. తోట ఎక్కడ ఉంది ఏటో, బట్టలు గట్రా తీయలేదు, ఆ గిన్నె గట్రా తోమడం ఉంది.
వెళ్ళిపోతావా? సరేలేదు మరి వెళ్ళైతే నేను ఇది కట్టేసి వచ్చేస్తానులే, కొంచెం ఉంది కలిసిపోవడానికి.
జాగ్రత్త, పాములు గట్రా ఉంటాయి.
చూసుకుంటాను కొంచెం చీకటైనా.